V9 telugu ప్రేక్షకులకి నమస్కారం. మీ doctor ఎన్ మల్లికార్జున్. గత 30 సంవత్సరాలుగా వైద్య రంగంలో ఎన్నో సేవలు అందిస్తున్నటువంటి ఈ వైద్య రంగం. మరి ఈరోజు మనము చెప్పుకోదాల్సిన గ్యాస్ట్రైటిస్ అండ్ ఎపిగ్యాస్ట్రిక్ దాని గురించి ఈరోజు మనం చెప్పుకుందాము. దాని లక్షణాలు ప్లస్ దాని ప్రికాషన్స్ ఈరోజు దాని గురించి మనం క్లుప్తంగా చెప్పుకుందాము. గ్యాస్ట్రైటిస్ చాలా మందిలో 100%లో 90% పీపుల్స్ సైలెంట్ కిల్లర్గా ఈ గ్యాస్ట్రైటిస్ అనేది ఎంతోమందిని బాధిస్తుంది. అది వాస్తవం. ఎందుకు వస్తుంది అంటే మనం తీసుకునే దినచర్యలో ఫుడ్డు, ఆల్కహాలు, తర్వాత సిగరెట్సు, తర్వాత గుట్కాలు, అవే కాకుండా ఈ పొల్యూషను, ఇవన్నీ కూడా దానికి కారణాలే. కాబట్టి గ్యాస్ట్రైటిస్ ఎంత సైలెంట్ కిల్లర్ అంటే మనం రోజు ప్రతిరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బాగా సతాయిస్తుంది. అవే కాకుండా మనం తీసుకునే పదార్థాలలో ఈ మసాలాలు అండ్ పికిల్స్, పులుపు, స్వీట్స్ ఇవన్నీ కూడా వాటికి లక్షణాలే. అదే కాకుండా ఎక్కువ శాతము 100% టెన్షన్స్ వల్ల చాలా ఎక్కువ గ్యాస్ట్రైటిస్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. చాలామంది ఈ టెన్షన్స్ వల్ల గ్యాస్ట్రైటిస్ రాదు అని చాలామంది అనుకుంటారు, కానీ టెన్షన్స్తోని చాలా ఎక్కువ ఒత్తిడి వల్ల, ఈ వర్క్ ఒత్తిడి కావచ్చు, మెంటల్ టెన్షన్ కావచ్చు, మెంటల్ టార్చర్ కావచ్చు, ఇవన్నీ కూడా గ్యాస్ట్రైటిస్కి కారణాలు అవుతున్నాయి. కాబట్టి వాటి నుంచి కూడా మనము తగ్గించుకునే అవకాశం చేసుకోవాలి. ఈ ప్రికాషన్స్ మనం తీసుకునే ఏంటంటే మనం ఇంట్లో ప్రికాషన్స్ కూడా కొన్ని ఉన్నాయి. రోజు ప్రొద్దున లేవంగానే ఒక అరటిపండు గట్టిది కంపల్సరీ. అదే కాకుండా ప్రొద్దున లేవంగానే గోరువెచ్చని నీళ్ళు ఒక 2 గ్లాసులు డెఫినెట్గా ముఖం కడుక్కోగానే తాగాలి. తర్వాత ఒక అరటిపండు ఒకటి కానీ రెండు కానీ అరటిపండ్లు గట్టి డైలీ తీసుకోవాలి. అదే కాకుండా తర్వాత టీలు, కాఫీలు, కెఫిన్ ఉన్నటువంటి ఈ టీలు, కాఫీలు తర్వాత ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాలి. అదే వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవాలి. తర్వాత జ్యూసులు ఎక్కువ తీసుకోవాలి. ఎంత వాటర్ కంటెంట్ తీసుకుంటే అంత లోపల ఉన్న గ్యాస్ట్రైటిస్ ఏదైతే ఉందో అది మనకు గ్యాస్ట్రైటిస్ పోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మనకు చాలామంది ఫుడ్ టైంకి ప్రాపర్ తీసుకోరు. తీసుకోకపోవడం వల్ల కూడా గ్యాస్ ఫామ్ అయిపోతూ ఉంటుంది. దీనివల్ల కూడా మనకు గ్యాస్ట్రైటిస్ పదే పదే మోషన్ ఎట్లా వస్తుంది అంటే ఫ్రీ మోషన్ ఉండదు, తల మలబద్ధకంగా మారే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఫ్రీ మోషన్ కొద్ది కొద్దిగా గ్యాస్ట్రైటిస్ వల్ల కొద్ది కొద్దిగానే కొద్దిగా పోతారు, మళ్ళీ గంటకు మళ్ళీ కొద్దిగా పోతారు, మళ్ళీ గంటకు మళ్ళీ కొద్దిగా పోతారు. అప్పుడు ఏమవుతుంది, అది కరెక్ట్ కాదు. ఆ మోషన్ మనం ఫ్రీ మోషన్ పోయామా అంటే మార్నింగ్ అవర్స్లో ఒక్కసారి కడుపు ఖాళీ అయిపోయిందంటే ఫ్రీ మోషన్ వచ్చిందంటే అప్పుడు లోపల ఉన్న గ్యాస్ మొత్తం కంప్లీట్ వెళ్ళిపోతుంది.
మళ్ళీ దాన్ని మనకు తయారు కావాలి అంటే మనం తీసుకునే పదార్థాలతోని మనకు గ్యాస్ ఫామ్ అయిపోతుంది. అదే కాకుండా మన ఫుడ్ ఎట్లా తీసుకోవాలి, సపోజ్ కొంతమంది మటన్ తీసుకుంటాము, చికెన్ తీసుకుంటాము, అందులోనే ఫిష్ తీసుకుంటాము, అందులోనే పెరుగు, ఇవన్నీ కూడా క్లమ్జీ అయిపోతాయి కదా. దానివల్ల ఈ బైల్ సీక్రేషన్స్ ఎక్కువ ఫామ్ అయిపోయి యాసిడ్స్ రిలీజ్ చేస్తుంది కాబట్టి దానివల్ల మనకు డైజెషన్ కావడానికి యాసిడ్స్ రిలీజ్ చేస్తుంది కాబట్టి అది ఒక్కొక్కసారి కొంతమందిలో ఎక్కువ రిలీజ్ అవుతుంది, కొంతమందిలో తక్కువ రిలీజ్ అవుతుంది. అప్పుడు ఈ రిఫ్లెక్షన్ లోపల గొంతులో మంట, ఛాతిలో మంట, ఛాతి పట్టేయడము, తర్వాత ఏదో మనకు పెయిన్, హార్ట్ పెయిన్ లాగా రావడము, ఇవన్నీ బ్యాక్ పెయిన్ రావడం, ఇవన్నీ కూడా లక్షణాలు ఉంటాయి అన్నట్టు. ఆ టైంలో మనకు అది హార్ట్ పెయిన్ వస్తుందా, గ్యాస్ పెయిన్ వస్తుందా, ఏది మనకు సరిగ్గా తెలియదు. కాబట్టి అది డెఫినెట్గా ఆ మూమెంట్లో మనం ఏంటిది అనేది మన దగ్గరలో ఉన్న సీనియర్ ఫ్యామిలీ ఫిజిషియన్కి కావచ్చు, లేకపోతే ఫిజిషియన్కి కావచ్చు, మన దగ్గరలో ఉన్న doctor కావచ్చు, అక్కడికి వెళ్ళి కనుక్కొని దాని గురించి అది ఏ పెయిన్ అని కనుక్కొని, గ్యాస్ట్రైటిస్ ఏది కనుక్కొని మనం ప్రికాషన్స్ తీసుకొని చేయగలిగితే డెఫినెట్గా మంచి ఉపశమనం అనేది ఉన్నది. నేను కొన్ని మీకు రెమెడీ, ఇంటి రెమెడీ చెప్తాను నేను. ఆ రెమెడీని మీరు పాటించండి. డెఫినెట్గా ఒక 2 to 3 months డెఫినెట్గా మీరు పాటించగలిగితే గ్యాస్ట్రైటిస్ నుంచి మీరు బయటపడే అవకాశము ఎక్కువగా ఉన్నది. అవి ఏంటి అంటే మనకు రోజు మనం తిరిగే ఓమ కావచ్చు, జీలకర్ర కావచ్చు, తర్వాత కొన్ని మెంతులు, తర్వాత ఈ యొక్క తులసి, ఇవన్నీ కూడా మనం వేసుకొని అందులో వేసేసుకొని మరగబెట్టుకొని తీసుకోగలిగితే మంచి ఉపశమనం ఉంటుంది. డెఫినెట్గా మీకు గ్యాస్ట్రైటిస్ నుంచి మీరు బయటపడే అవకాశం ఉన్నది కాబట్టి ఇది పాటించండి. అదే కాకుండా తీసుకునే ఫుడ్లోకి వెళ్ళి మీరు ఏం తీసుకోవాలి అంటే ప్రొద్దున్న లేవంగానే 2 గ్లాసుల వాటర్, లుకెమియా అంటే మామూలుగా ఎట్లా అంటే గోరువెచ్చని వాటర్ కంపల్సరీ తీసుకోండి. తర్వాత ఒక అరటిపండు తీసుకోండి. తర్వాత మెల్లగా ఇడ్లీ లేకపోతే ఉప్మా లేదంటే దోశ, ఆయిల్ లేకుండా తీసుకోండి, ఆయిల్ తగ్గించి. తర్వాత పికిల్స్ కంప్లీట్ కొద్దిగా మానేయండి గ్యాస్ట్రైటిస్ ఉన్నవాళ్ళు. తర్వాత స్వీట్స్ మానేయండి, వాటర్ కంటెంట్ పెంచండి. వాటర్ కంటెంట్లో ఏమేమి తీసుకోవాలి, మంచి నార్మల్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది, పిహెచ్ వాటర్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. దానివల్ల కూడా మీకు గ్యాస్ట్రైటిస్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ మీరు డెఫినెట్గా పాటించండి. 2 to 3 మంత్స్లో మీకు గ్యాస్ట్రైటిస్ అనేది మీ దరిదాపుల్లో 100% ఉండదు. Thank you.